దయచేసి కనీసం ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఇంతకుముందు కూడా నేను పరశురామ్ టాక్స్లో చాలా విషయాల్లో చెప్పాను, చాలా వీడియోల్లో కూడా చెప్పాను ఈ హలాల్ గురించి. ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి హలాల్. ఇప్పుడు ఈ హలాల్ సర్టిఫైడ్ ఉన్నటువంటి చాలా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులు అమ్ముతున్నాయి కదా, ఈ హలాల్ సర్టిఫైడ్ ఉన్నటువంటి చాలా కంపెనీలు మనం కొంటున్నటువంటి వాటిపై దాదాపు 15 నుంచి 20% మధ్యలో కొన్ని నిధులనైతే వీళ్ళు ఉగ్రవాదులకైతే పంపిస్తారు. ఈ ఫండింగ్ అంతా ఉగ్రవాదులకైతే వెళ్తుంది. 100 రూపాయల వస్తువు నువ్వు కొన్నావంటే అందులో 15 నుంచి 20 రూపాయలు ఈ ఉగ్ర సంస్థలకైతే వెళ్తున్నాయి. కాబట్టి హలాల్ సర్టిఫైడ్ ఉన్నటువంటి వస్తువులు నువ్వు కొనాల్సిన అవసరం లేదు. నువ్వు హిందువు అయితే నీకు జట్కా పద్ధతిలో కొనాలి. జట్కా ఇప్పుడు అమ్మడం లేదు కాబట్టి కనీసం హలాల్ లేనటువంటి వస్తువులు అయితే కొనడానికి ప్రయత్నాలు చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం యుద్ధంలో ఈరోజు మనం ఎన్నో అధునాతనమైనటువంటి యుద్ధ పరికరాలని మనం సమకూర్చుకోగలిగాం. ఎందుకంటే జిఎస్టీ అనేది వచ్చింది కాబట్టి ఈ జిఎస్టీ వలన వచ్చిన డబ్బులతో ఒక S-400 లాంటి ఒక సూపర్ సోనిక్ పవర్ను కూడా మనం కొనుగోలు చేయగలిగాం. ఈ రాడార్ రేంజీ ఉన్నటువంటి ఈ యొక్క రక్షణ వ్యవస్థ వలన ఈరోజు మన దేశం కాపాడుకోగలుగుతున్నాం. కాబట్టి మనం ఇలాంటి వాటికి సపోర్ట్ చేయాలనుకుంటే సపరేట్గా మన అకౌంట్ నుంచి ఆర్మీకి డబ్బులు ఏం పంపించాల్సిన అవసరం లేదు. మనం నీతి నిజాయితీగా ఉంటూ మన పన్నులు కడితే సరిపోతుంది. అలాగే ఈ హలాల్ సర్టిఫైడ్ ఉన్నటువంటి వస్తువులు కొనకుండా ఉంటే ఈ ఉగ్రవాదులకి ఫండింగ్ కూడా వెళ్దు. కాబట్టి మరొక్కసారి చెబుతున్నాను, వీలైనంత మంది ఇప్పుడే మీరు ఆలోచించుకుని కొనడం మొదలు పెట్టండి. ఎక్కడెక్కడికి మనం కొనే డబ్బు ఎవడెవడు పంపిస్తున్నాడో అవన్నీ తెలుసుకొని ప్రతి దానికి ప్రూఫ్లు ఆధారాలు ఉండవు. లేదా ఎలాంటి వాడి దగ్గర కొనాలి, ఎలాంటి వాడి దగ్గర కొనకూడదా అనేది మీరు అడగకండి. ఎవరి దగ్గర కొనాలో ఎవరి దగ్గర కొనకూడదో తెలుసుకోండి ఫస్ట్. కాబట్టి ఒకవేళ తెలియకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. పక్కనే ఉన్నటువంటి వాళ్ళని అడగండి, తెలిసిన వారిని అడగండి. హలాల్ సర్టిఫికేట్ ఎక్కడ ఉంటుంది? ప్రతి దగ్గర ఉంటుంది. అది పలానా షాప్ అని ఉండదు. డిమార్ట్లో ఉంటుంది, రత్నదీప్లో ఉంటుంది, విజేతలో ఉంటుంది, సూపర్ మార్కెట్లో ఉంటుంది, చిన్న చిన్న కిరాణా షాపుల్లో ఉంటుంది. ప్రతి దగ్గర కూడా ఈ హలాల్ సర్టిఫికేట్ అన్నటువంటి వస్తువులు అయితే కొనకండి, ప్యాకేజ్డ్ వస్తువుల్ని కొనకండి. అలాగే చాలా చికెన్ షాపుల్లో, మటన్ షాపుల్లో హలాల్ అని ఉంటుంది కదా, ఆ హలాల్ వస్తువులు ఎక్కడా కూడా కొనకండి. ప్రస్తుతానికైతే ఆఫ్ చేయండి. నేను మొదటి నుండి కూడా చెప్తున్నాను, దయచేసి వీటిని కొనకండి అని చెప్తున్నాను. కనీసం ఈ యుద్ధ సమయంలోనైనా కొనకుండా కొంచెం మీ చేతులకి పని చెప్పండి దయచేసి. ఇలాంటి వాటిని కొని మనం ఈరోజు ఉగ్రవాదులకి ఎలాంటి పని చెప్పాం? ఈరోజు ఉగ్రవాదులు పేరేంటి, నువ్వు హిందువా ముస్లిం అని మతం అడిగి మరీ చంపుతున్నారు, లేదా నీ పేరు అడిగి మరీ చంపుతున్నారు. కాబట్టి ఇలాంటి వారికి ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది? ఈ ఉగ్రవాద సంస్థలకి చాలా వరకు ఈ హలాల్ సర్టిఫైడ్ ఉన్నటువంటి సంస్థలు కూడా 15 నుంచి 20% ఇస్తున్నాయి. కాబట్టి దయచేసి వీటిని మనం కొనాల్సిన అవసరం లేదు. మనకి హలాల్ సర్టిఫికేట్ అవసరం లేదు. మనం ఎందుకు కొనాలి? మనం హిందువులం, మనం జట్కా కొనాలి. దయచేసి ఆలోచించండి. ఈ హలాల్ సర్టిఫైడ్ ఉన్నటువంటి వస్తువులు కొనకుండా జాగ్రత్త వహించండి. దయచేసి ఈ ఒక్క వీడియోని వీలైనంత మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన వాళ్ళకి వీలైతే మీరు ఫోన్ చేసి చెప్పడానికి కూడా ప్రయత్నం చేయండి.